రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం కార్యాలయ ఇన్ఛార్జ్ మేక లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. కాకినాడ జిల్లా పరిధిలోని వివిధ నియోజకవర్గాల నుంచి ప్రజలు హాజరై తమ సమస్యలను ప్రజా దర్బార్ దృష్టికి తీసుకువచ్చారు. అర్జీదారుల సమస్యల పరిష్కారానికి రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు ప్రత్యేక శ్రద్ధ చూపడంతో ప్రజా దర్బార్కు అర్జీదారుల సంఖ్య పెరిగింది. ఈ కార్యక్రమంలో న్యూటన్ ఆనంద్, నులుకుర్తి వెంకటేశ్వరరావు, గింజాల శ్రీనివాసరావు, అరిగెల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి ఎలా చూడండి.
కళ వెళ్ళే పట్టుకో. ఇంకా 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 వేడమండి మరి. ఇంకా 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 వేడంగా వెళ్ళరా. ఎలా చూడండి, ఎలాగ బాగా వస్తుంది.
ఏ మండలం లేదు, కూర్చోండి. అన్ని మండలం మనయే. అడు ఆడంటాడు, ఆడు ఉండొద్దు అంటాడు.